హాయ్ అండి, అందరికీ నమస్కారములు. ఇది మరుగు మందు అమ్మ. ఈ మందు అనేది మనం ఎవరికి పెట్టాలంటే, మన మాట ఎవరైతే వినట్లేదో వాళ్లకు ఈ మందు అనేది పెడితే చాలు, మన చెప్పు చేతుల్లో వస్తారు, మనం చెప్పినట్టే వింటారమ్మ. అంటే తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు కానీ, భార్య మాట వినని భర్తలకు, భర్త మాట వినని భార్యలకు, ఎన్నో కాలం నుంచి ప్రేమించుకొని దూరం ఉంటున్న ప్రేమికులకు ఈ మందు అనేది పెట్టాలి. పెట్టిన 3 రోజుల్లో 100% వాళ్ళలో మార్పు అనేది వస్తుంది. మనం లేకపోతే వాళ్ళు ఉండకపోవడం, మనల్ని చూసకుండా వాళ్ళు లేకపోవడం, అలాంటి లక్షణాలు వాళ్ళ దగ్గర నుంచి మనం 3 రోజుల్లో చూస్తుంటామమ్మా. మరుగు మందు అనేది మంత్రం కన్నా తంత్రం కన్నా పవర్ఫుల్ మందు. ఈ మందు అనేది మనం ఒరిజినల్గా తయారు చేసి ఇస్తామమ్మా. ఈ మందు అనేది మనం కడుపులో అంటే తినే ఆహారంలో చికెన్లో కానీ మటన్లో కానీ కూల్ డ్రింక్స్లలో పెట్టాలి. ఈ మందు పెట్టినది వాళ్లకు తెలియకుండా మనం మందు వాళ్ళపై ప్రయోగిస్తే చాలమ్మా. ఎంతటి వారైనా సరే 3 రోజుల్లో 100% మార్పు అనేది వాళ్ళ దగ్గర నుంచి చూస్తుంటాము. ఈ మందు అనేది మనం 5 రకాల కాయలు, 7 రకాల పువ్వులు, 9 రకాల వేర్లతో తయారు చేసి ఇచ్చే ఒరిజినల్ మరుగు మందు అమ్మ. ఈ మందు కావాల్సిన వారు డిస్ప్లే పైన గురుగారి నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే గురుగారికి సంప్రదిస్తే మీ జీవితకాల సమస్యలన్నీ గురుగారు చెప్తారమ్మా. ఈ మందు అనేది మనం వారిపై ఒక్కసారి ఉపయోగిస్తే చాలు, ఎలాంటి వారైనా సరే మన చెప్పు చేతల్లో వస్తారమ్మా. ఈ మందుతో మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా 100% గ్యారెంటీతో తయారు.